తారక్ అనేటువంటి జూనియర్ ఎన్టీ రామారావు ఎవరైతే ఉన్నారో అతను ఆకాశంలో ఉన్నాడు. అతను ఎవరన్నా కించపరచాలని భావిస్తే అది ఆకాశంలో ఉమ్మేసినట్టే వాళ్ళ మీద పడుతుంది. అతని ఏం లోపం లేదు. అతని యొక్క విజయానికి, అతని స్థాయికి చేరటానికి ఒక్కళ్ళే కారణం ఎవరో తెలుసా? వారి తల్లి శాలిని. శాలిని, జూనియర్ ఎన్టీఆర్ యొక్క మదరు శాలిని గారు. అతను ఆ కుర్రాడు ఆ స్థాయికి ఎదగటానికి ఆవిడ తన జీవితాన్నంతా పణంగా పెట్టి పెంచింది. శివాజీని జిజాబాయి ఎట్లా పెంచిందో అట్లా శాలిని గారు ఆ కుర్రాడు ఈ స్థాయికి రావడానికి చేసింది. వాడు ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు, వాడు ఫ్లెక్సీ తీస్తే ఇలాగ అడిగిపోద్ది
Balakrishna ఆకాశం మీద ఉమ్మేసినట్టేనా?
అంటలేదండి. ఎవరైనా
నిన్న చేసిన Balakrishna
ఎవరైనా ఎవరైనా తారక్ని ఎవరైనా తిట్టినా విమర్శించినా వాళ్ళకే నష్టం తప్ప తారక్కేం నష్టం లేదు. ఇంకా పెరుగుతాడు పైకి.
ఎందుకని సార్ అంత వైరం?
మీకు ఎంతమంది పిల్లలు?
సీరియల్ అయింటారు
అయితే అప్పుడు తెలుస్తుంది మీకు, ఇద్దరు భార్యలు ఉంటే. తారక్ మొట్టమొదటి డ్యాన్స్ ప్రోగ్రాం మన అసెంబ్లీ హాల్లో అప్పుడు ఒరిస్సా గవర్నర్ సత్యనారాయణ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. గోల్డ్ స్పాట్ మూర్తి గారు మేమంతా కలిసి ఒక కార్యక్రమం చేస్తే దానికి వచ్చి ఫస్ట్ టైం డ్యాన్స్ చేశాడు. ఇక్కడ ఈ రిహార్సల్స్ కింద మనం హిందీ హిందీ డిపార్ట్మెంట్ కింద రూమ్లో రిహార్సల్స్ ప్రాక్టీస్ చేసుకున్నాడు. చాలా మంచివాడు.
వాళ్ళ తల్లి పెంపకాన్ని ప్రైస్.
ఆ తల్లే కారణం అతను ఆ స్థాయికి రావడానికి.
Balakrishna కి ఏమన్నా ఆ విషయంలో ఏమన్నా సజెషన్ ఇస్తారు సార్?
వారు పెద్దవారు, వారి దగ్గర మనకి ఎందుకండి. ఓకే.
సార్ మీరు అక్కడ కూర్చొని మాట్లాడితే రికార్డ్ అయిపోతూ ఉంటుంది.
ఎన్టీ రామారావు గారి పిల్లలందరూ అంటే నాకు చాలా గౌరవం, చాలా ప్రేమ. అందులో ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో అంతా దేవతామూర్తులు. ఆ తల్లి వాళ్ళని అంత సంస్కారవంతంగా పెంచింది ఆవిడ, బసవరామ తారకం గారు ఆడపిల్లలందరినీ. మగపిల్లలు, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రామారావు గారి సంతానంలో సంతానంలో ఎవరైనా కానీ రా ముఖ్య రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక్కరు సెక్రటరీకి వెళ్ళారా, ఏదైనా ట్రాన్స్ఫర్ చేస్తాం ఈ పైన ఇప్పుడే మాట్లాడారా? ఎప్పుడు వాడు రాలేదు, ఆయన రానివ్వలేదు. రెండు
జూనియర్
చేయించుకున్నారుగా.
అప్పుడు సార్ కష్టకాలంలో ఉన్నాం.
కాదండి, కష్టకాలం లేదు, ఇష్టకాలం లేదు. మీకు రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి కర్త కర్మ క్రియ ఆయనే. ఆయన రేపు తెలుసు మీకేం జరుగుతుందో, దానికి కూడా ఆయనే కర్త కర్మ క్రియ.
ఏం ఏం జరగబోతుంది సార్?
మీ అందరికీ తెలుసు కదా,
తెలియదు సార్.
ఏం జరిగినా ఆయనే కర్త కర్మ క్రియ.
క్వశ్చన్ మార్క్ బాగా పెట్టేస్తా అలాగంటే.
నా నాకంటే మీకు బాగా తెలుసు కదా.
సార్, ఈరోజు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఏ విధంగా చూస్తారు సార్?
విజయవాడ విజయ చాలా మంచి పని అండి అది, చాలా మంచి పని. ఎందుకంటే ఒక ఐకాన్ మన రాజ్యాంగానికి. నాకు నాకు తెలిసిన ఒక సంఘటన చెప్తాను మీకు. కేఆర్ నారాయణ గారు మనకి రాష్ట్రపతి చేశాడు. ఆయన ఆ చదువు అయిపోయిన తర్వాత ఢిల్లీ బయలుదేరాడు. ఆయన ఢిల్లీ బయలుదేరితే అక్కడ రాజావారు ఎవరైతే ఆయనకి కేరళలో ఆర్థిక సహాయం చేశారో ఆయన లెటర్ ఇచ్చారు అంబేద్కర్ గారికి. ఈయన పెట్టి తీసుకుని ఢిల్లీలో దిగి ఢిల్లీ స్టేషన్ బయట హోటల్లో దిగి లాడ్జ్లో దిగి అంబేద్కర్ గారి ఇంటికి వెళ్ళాడు. ఇలా లెటర్ ఇచ్చాడు. ఎమ్మట ఆయన ఏది నీ నీ సూట్ కేసు ఏది అడిగాడు. అది హోట హోటలా ఆగు అని చెప్పి డ్రైవర్ని పిలిచి ఆ సూట్ కేసు ఇచ్చి ఆ ఇంట్లో పెట్టుకున్నాడు అంబేద్కర్ గారు కేఆర్ నారాయణ గారిని.
ఎన్నికల్లో ఏం జరగబోతుంది సార్ ప్రెడిక్షన్?
ప్రజలు ఏం కోరుకుంటే అది జరుగుతున్నా. ప్రజలు ఏం కోరుకుంటారో మీ అందరికీ తెలుసు
ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మీ అనాలిసిస్ చెప్పండి.
సార్, మీ నోటంటే వినాలని మేము క్వశ్చన్ నాకు క్వశ్చన్ మార్క్
ఏమండి.
మీ అనాలిసిస్ చెప్పండి.
నేను ఎన్టీ రామారావు గారి పేరు యూనివర్సిటీకి మార్చి రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు నేను మూడు పదవులకి క్యాబినెట్ ర్యాంక్తో ఉన్న హిందీ అకాడమీ, అధికార భాషా సంఘం, ప్రాధికార సంఘం మూడింటికి నేను రాజీనామా చేసేసి ఆ రోజు రాజకీయాల గురించి కానీ రాజకీయ నాయకుల గురించి కానీ మాట్లాడనని చెప్పాను. అది
దాన్ని ఏమన్నా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళారు సార్ మార్చడం తప్పని?
తీసుకెళ్ళడం ఎందుకుంటాను. అయితే వ్యక్తిగతంగా నా వరకు ఆయన భార్య కానీ భారతి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ నన్ను ఎంతో గౌరవించారు. ఆ ముఖ్యమంత్రి కాగానే ఇంటికి పిలిచి నన్ను జస్టిస్ చలమేశ్వరాన్ని, జస్టిస్ రఘురామని ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు ఇప్పి పంపించారు. తర్వాత నేను బాబు ఈ భాష సంబంధించి ఈ పని ఇది ఈ పని అంటే ఎప్పుడు అన్నయ్య చెప్తే చేయండి, అన్నయ్య చెప్తే చేయండి అన్నాడు తప్ప అంత గౌరవంగా నన్ను చూశాడు ఆయన. అంతవరకు ఉన్న వ్యక్తిగతంగా అంటే చాలా గౌరవం. అయితే నాకు ఒక పాయింట్ ఏంటంటేనండి, ఒక పిచ్చి కేసులు పెట్టి జైల్లో పెట్టారు, పదహారు నెలలు బెయిల్ రాకుండా చేశారు. అయినా జైల్లో ఉండి పార్టీ నడిపాడు, పేపర్ నడిపాడు, ఛానల్ నడిపాడు, వ్యాపారాలు నడిపాడు. పదహారు నెలల తర్వాత జైల్లోంచి బయటకు వచ్చి ఆ చిన్న వయసులో మూడు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. చేసి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఇరవై మంది ఎంపీలు గెలిపించారు సింగిల్ హ్యాండెడ్గా. పైగా ఎన్టీ రామారావు వచ్చినప్పుడు అన్నా రా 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 అన్నా అని స్వాగతించారు. పాపం ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దొంగ దొంగ అని పడ్డారు. పిచ్చి పిచ్చి రాతలు రాసి లక్ష కోట్లు పోతు, లక్ష కోట్లు పోడు కోట్లు ఆయనే చెప్పాడు, జడి లక్ష్మణ్ గారు చెప్పాడు అది పదమూడు వందల కోట్ల వ్యవహారం కేసు అని. కాబట్టి అప్పుడు అతను హీరో చేశాడు, సింగిల్ హ్యాండ్ వచ్చాడు. మళ్ళీ ఆయన ఏమేమి పనులు చేస్తున్నాడో వాటి ఫలితం ఆయన అనిపిస్తాడు. అయితే ఒక మాట ఈరోజు కూడా నాకు ఆయన అంటే గౌరవం, ఎందుకంటే నాకు ఎవరో అవసరం లేదు, మీరు ప్రజలు దేవుడు అని ఏమన్నా ఇంకొక మాట అనండి. నాకు నాకు తెలిసినంత వరకు భారత రాజకీయాల్లో నేను మంచి చేశాను అనుకుంటే గెలిపించండి, నేను మంచి చేశాను అనుకుంటే ఓటేయండి, లేకపోతే వేయొద్దు అన్నాడు. ఇంత ఇంత గొప్ప మాట ఈరోజు వరకు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడారు భారతదేశంలో. సాహసం కదండి అది, ఇది hero. But junior N T Rama Rao ఎవరైతే ఉన్నారో అతను ఆకాశంలో ఉన్నాడు. అతను ఎవరన్నా కించపరచాలని భావిస్తే అది ఆకాశంలో ఉమ్మేసినట్టే వాళ్ళ మీద పడుతుంది. అతని ఏం లోపం లేదు. అతని యొక్క విజయానికి, అతని స్థాయికి చేరటానికి ఒక్కళ్ళే కారణం ఎవరో తెలుసా? వారి తల్లి పేరేంటి? శాలిని. శాలిని, జూనియర్ ఎన్టీఆర్ యొక్క మదరు శాలిని గారు. అతను ఆ కుర్రాడు ఆ స్థాయికి ఎదగటానికి ఆవిడ తన జీవితాన్నంతా పణంగా పెట్టి పెంచింది. శివాజీని జిజాబాయి ఎట్లా పెంచిందో అట్లా శాలిని గారు ఆ కుర్రాడికి స్థాయి రావడానికి చేసింది. వాడు ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు, వాడు ఫ్లెక్సీ తీస్తే ఇలాగ అడిగం పోద్ది
Balakrishna ఆకాశం మీద ఉమ్మేసినట్టేనా?
అంటలేదండి. ఎవరైనా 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 ఆ లైబ్రరీలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి అన్ని న్యూస్ పేపర్స్ ఉన్నాయి అక్కడ.
నిన్న చేసిన Balakrishna.
అందులో ఒక రోజు ఏమొచ్చింది, ఒక మీలాంటి మిత్రులు, పత్రికా మిత్రులు chandrababunaidu గారిని అడిగారు, ఏమని, ఏమంటే మీ అబ్బాయికి Balakrishna కూతురు చేసుకుంటారు అని. నాన్ సెన్స్, ఎవరు చెప్పాడు మీకు, అన్సైంటిఫిక్, మేనరికాలు మంచిది కాదు అని ఇచ్చారు స్టేట్మెంట్ ఆయన. ఆకర్షించు, వాడుకో, వదిలి. ఓకే అండి, చాలు చాలు. రేపు తప్పకుండా మీ సకుటుంబ సపరివారంగా రండి, అది ఎంజాయ్ చేయొచ్చు. Okay.
Please subscribe dot news.